రీమా చాలా కాలంగా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తోంది. స్టాక్ మార్కెట్లోని ఒడిదుడుకులు చూసి ఇప్పుడు ఈ పెట్టుబడి రీడీమ్ చేయటం అంటే డబ్బును వెనక్కి తీసుకోవాలన్న ఆలోచనలో ఉంది. రీమా మాత్రమే కాదు, ఆమె లాంటి చాలామంది మార్కెట్లోని అస్థిరతను చూసి వారి మ్యూచువల్ ఫండ్ పెట్టుబడులను రీడీమ్ చేసుకోవడం గురించి ఆలోచించడం స్టార్ట్ చేశారు. అయితే ఇది కరెక్టేనా? మీరు మీ నిధులను ఎప్పుడు రీడీమ్ చేసుకోవాలి, ఎప్పుడు చేయకూడదు తెలుసుకుందాం. అన్నిట్లోకి మొదటిది రిడెంప్షన్ ప్రాసెస్ని అర్థం చేసుకోవడం. ఇప్పుడు మీరు సుదీర్ఘమైన ఫార్ములాని నింపాల్సిన అవసరం లేదు. మీ మ్యూచువల్ ఫండ్ పెట్టుబడిని రిడీమ్ చేయడానికి అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ అంటే ఏఎంసీ కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. డిజిటలైజేషన్ తర్వాత ఈ ఇన్వెస్ట్మెంట్ రీడీమింగ్ ప్రాసెస్ మారిపోయింది, చాలా ఈజీ అయిపోయింది. ఇప్పుడు మీరు కేవలం ఒక క్లిక్తో ఎన్ఏవిని అంటే మీ మ్యూచువల్ ఫండ్ యూనిట్లను రీడీమ్ చేసుకోవచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో రిడెంప్షన్ అనేది స్కీమ్ నుండి బయటకు వచ్చేయడానికి లేదా యూనిట్లను పాక్షికంగా రీడీమ్ చేయడానికి ఉపయోగించే పదం. ఈ వీడియోలో మీరు మీ మ్యూచువల్ ఫండ్స్ని ఈజీగా రీడీమ్ చేసుకునే కొన్ని ప్రాసెస్లను తెలియజేస్తాం. ఫస్ట్, ఇంకా ఈజీ మార్గం ఏఎంసీ లేదా డిస్ట్రిబ్యూటర్ ద్వారా రీడీమ్ చేసుకోవడం. ఈ రోజుల్లో చాలామంది పెట్టుబడిదారులు నేరుగా మ్యూచువల్ ఫండ్ హౌస్ నుండి లేదా డిస్ట్రిబ్యూటర్ ద్వారా మ్యూచువల్ ఫండ్లను కొనుగోలు చేస్తారు. అన్ని ఏఎంసీలు తమ వెబ్సైట్లలో మ్యూచువల్ ఫండ్లను కొనుగోలు చేయడానికి, విక్రయించడానికి తగిన సదుపాయాన్ని అందిస్తున్నాయి. పంపిణీదారులు కూడా ఇలాంటి ఆప్షన్ని అందిస్తున్నారు. వీటి ద్వారా మీరు మీ పెట్టుబడిని ఈజీగా రీడీమ్ చేసుకోవచ్చు. మీరు డీమ్యాట్, ట్రేడింగ్ ఖాతా ద్వారా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసి ఉంటే మీరు ఎప్పుడైనా మీ యూనిట్లను విక్రయించడానికి ఆర్డర్ చేయొచ్చు. అందుకు బదులుగా వచ్చిన మొత్తం మీ డీమ్యాట్ ఖాతాకు లింక్ చేసిన బ్యాంక్ ఖాతాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. మీరు రిజిస్టర్ అండ్ ట్రాన్స్ఫర్ ఏజెంట్ అంటే ఆర్టీఏ ద్వారా కూడా మీ మ్యూచువల్ ఫండ్ పెట్టుబడులను ఎన్కాష్ చేసుకోవచ్చు. దీనికోసం మీరు కార్వీ, సిఏఎంఎస్ వంటి ఆర్టీఏలను సంప్రదించాలి. ఆర్టీఏ ఆన్లైన్ ఫామ్ని డౌన్లోడ్ చేసి లేదా ఏఎంసీ సమీప శాఖను సందర్శించి మ్యూచువల్ ఫండ్స్ను రీడీమ్ చేసుకోవచ్చు. మ్యూచువల్ ఫండ్లను రీడీమ్ చేయడానికి ఏఎంసీ లేదా బ్రోకర్ ప్రాసెస్లో తేడా ఉండవచ్చని గుర్తుపెట్టుకోండి. మ్యూచువల్ ఫండ్లను రీడీమ్ చేయడంపై ఖచ్చితమైన సమాచారం కోసం ఏఎంసీ అధికారిక వెబ్సైట్ని చూడండి. ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే కంపెనీ కస్టమర్ కేర్ని కాంటాక్ట్ చేయండి. మ్యూచువల్ ఫండ్స్ని ఎప్పుడు రీడీమ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు క్వశ్చన్. మూడు సిచ్యువేషన్స్లో గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీకు డబ్బు అవసరమైనప్పుడు నిధులు ఎక్కడి నుండైనా అందుబాటులో ఉండవు. రెండవది, మీ ఫండ్ వ్యూహం మారితే. మూడవది, మీ ఫండ్ పనితీరు బాగా లేకపోతే. ఇటువంటి సిచ్యువేషన్లో మీరు మీ మ్యూచువల్ ఫండ్ని విక్రయించవచ్చు. ఇన్వెస్టోగ్రఫీ ఫౌండర్ సిఎఫ్పి అయిన శ్వేతా జైన్ ఈ విషయంలో ఏం చెప్తున్నారంటే, మ్యూచువల్ ఫండ్లను రీడీమ్ చేసే ముందు మిమ్మల్ని మీరు ఒక క్వశ్చన్ వేసుకోండి. పెట్టుబడి పెట్టిన టార్గెట్ని చేరుకున్నారా? సమాధానం ఎస్ అయితే పెట్టుబడిని రీడీమ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మార్కెట్ అస్థిరత కారణంగా మీరు మీ పెట్టుబడి నుండి బయటకు వచ్చేస్తున్నారా? ఈ క్వశ్చన్కు సమాధానం ఎస్ అయితే ఆ ప్రాసెస్ను అక్కడే ఆపేసి మీ టార్గెట్పై దృష్టి పెట్టండి. మార్కెట్ అస్థిరత అయితే శాశ్వతం కాదు. అటువంటి సిచ్యువేషన్లో మీరు మీ పెట్టుబడి నుండి ఎగ్జిట్ అవ్వకూడదు.
మీరు కూడా మీ పెట్టుబడిని రీడీమ్ చేయాలనుకుంటే తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కొన్ని విషయాలు ఉన్నాయి. ఫండ్ పనితీరు, రిడెంప్షన్కు గల కారణాలను జాగ్రత్తగా పరిశీలించండి. మార్కెట్ ఒడిదుడుకుల మధ్య తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. ఫండ్ మేనేజర్ నిర్ణయాలను నమ్మకండి. రిడెంప్షన్ తర్వాత ఖాతాలో డబ్బు జమ కావడానికి ఒకటి రెండు రోజులు టైం పట్టొచ్చు. ఈ సమయం ఫండ్ కేటగిరీని బట్టి ఉంటుంది. డెట్, లిక్విడ్ ఫండ్లలోని డబ్బు ఈక్విటీ ఫండ్ల కంటే త్వరగా వస్తుంది. ఎగ్జిట్ లోడ్ వంటి ఛార్జెస్ గురించి తెలుసుకోండి, ఎందుకంటే ఇవి ఫండ్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితిలో మీరు మీ దీర్ఘకాలిక లక్ష్యాల ఆధారంగా మ్యూచువల్ ఫండ్ రిడెంప్షన్కు సంబంధించి నిర్ణయం తీసుకోవాలి. ఈ టైంలో పన్నుకు సంబంధించిన విషయాలు కూడా మర్చిపోవద్దు. చాలాసార్లు డబ్బు అవసరం లేదా మెరుగైన పెట్టుబడి పెట్టాలన్న కోరిక కారణంగా ప్రజలు రిడెంప్షన్కు వెళ్తూ ఉంటారు. మీ మ్యూచువల్ ఫండ్ను విక్రయించడంలో మీరు కన్ఫ్యూజ్ అయితే మీ ఫైనాన్షియల్ ప్లానర్ హెల్ప్ తీసుకోండి.